ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడు తండ్రి.
చెప్పు మిథున,
నీ తరపున నాకొక హెల్ప్ కావాలి ఆదిత్య.
చెప్పు మిథున, ఏ హెల్ప్ కావాలి?
ఒక ప్రాబ్లంలో నా అనుకున్న వాళ్ళందరూ నాకు ఎదురు తిరిగారు. బయట వాళ్ళు చేతులెత్తేశారు. ప్రస్తుతం నువ్వు మాత్రమే నాకు హెల్ప్ చేయగలవని, కేవలం నువ్వు మాత్రమే నాకు అండగా నిలబడగలవని నమ్మకంతో వచ్చాను.
షూర్ మిథున, నీకు ప్రాబ్లం రాగానే నేను గుర్తొచ్చినందుకు, నీకండగా నేను నిలబడతానని నువ్వు నమ్మినందుకు చాలా thanks. చెప్పు, ఏమైంది? ఏంటి ప్రాబ్లం?
Deva కావాలి ఆదిత్య. దేవాని పోలీసులు అరెస్ట్ చేశారు.
అతని జీవితమే రౌడీజం, గొడవలు, కేసులు. అతను అరెస్ట్ అవ్వడంలో అంత షాకే ఉంది, టెన్షన్ పడాల్సినంత అవసరమే ఉంది.
కానీ ఈసారి దేవాని మా నాన్న అరెస్ట్ చేయించారు. నన్ను ఇంటికి వచ్చేలా చేయడం కోసం, Deva నుంచి నన్ను దూరం చేయడం కోసం మా నాన్న వాడిన ఆఖరి అస్త్రం Deva అరెస్ట్. Deva మీద గూండా యాక్ట్ పెట్టాలని పోలీసులు చూస్తున్నారు. అదే గనక జరిగితే Deva జైలుకెళ్ళడం తప్ప బెయిల్ రాదని అందరూ అంటున్నారు.
అతని మీద ఆల్రెడీ రౌడీ షీట్ ఉంది. అట్ the same time చాలా దౌర్జన్యం కేసులు కూడా ఉండుంటాయి. అందుకే అతని మీద గూండా యాక్ట్ పెట్టాలని ఎస్ఐ గారు అనుకుని ఉంటారు.
లేదు ఆదిత్య, అతన్ని సడన్ గా అరెస్ట్.